ఈరోజు గౌడజన హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఆగస్టు 18 నుండి ఆగస్టు 25 వరకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వారోత్సవాలను గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాలు ఉన్న దగ్గర, విగ్రహాల దగ్గర, విగ్రహాలు లేని దగ్గర చిత్రపటాన్ని పెట్టి పెద్ద ఎత్తున బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కలుపుకొని ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న మరి పోరాడినటువంటి చరిత్ర మొత్తం కూడా బడుగు బలహీన వర్గాల ప్రజలకందరూ తెలియజేస్తూ రాబోయే రోజులల్లా సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాన్ని సాధిద్దామని చెప్పి శపథం చేపిస్తూ గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున మరి 18 నుండి 25 వరకు వారోత్సవాలు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో గౌడ కులస్తులే కాకుండా SC, ST, BC, minority ప్రజలందరూ కూడా కలుపుకొని బడుగులందరినీ ఐక్యం చేస్తేనే ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న బడుగులను అందరికీ కూడా రాజ్యాధికారం రావాలని చెప్పి మరి 360-70 సంవత్సరాల క్రితమే బడుగులను ఐక్యం చేసి రాజ్యాధికారం సాధించిన ఒక మహానేతను మళ్ళీ మనం రాజ్యాధికారం పోవాలంటే అణగారిన వర్గాల ప్రజలందరూ కూడా ఐక్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన మహనీయుల్ని స్మరించుకుంటూ మన మహనీయుల చరిత్రను మరి బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ తెలియజేసిన రోజే రాజ్యాధికారానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కనుక ఆ దిశగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ, శెట్టి, బలిజ, ఈడిగ, నాడార్, కల్చూర్ వివిధ గౌడ సోదరులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.